మల్కాపూర్ గ్రామం లోపల ఆరు కోట్ల రూపాయలతో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికని మీ గ్రామానికి రావడం జరిగింది. సయ్యద్ మల్కాపూర్ గ్రామ చరిత్రలో ఆరు కోట్ల రూపాయలు ఎప్పుడు రాలే. మొట్టమొదటిసారిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆరు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు శిలాఫలకం వేసి బాజాప్తా మన ఊర్లో పనులు స్టార్ట్ చేస్తున్నాం. ఇది కొంతమంది మా లాల్కృష్ణ చెప్పినట్టుగా కళ్ళు కుట్టుతున్నాయి, వాళ్ళకు కళ్ళు కుడుతున్నాయి అన్నమాట. మీకు తెలుసు ఎవరు కళ్ళు కుడుతున్నాయో. బోర్లు వేస్తుంటే బోర్లలో రాళ్ళేస్తున్నారు. ఇంతకుముందు లాలమ్మ అనే టైం మా బండి కడ్డం వచ్చింది, ఆంజనేయుల భార్య. ఆమె శివమాల వేసుకుంది, ఆంజనేయుల గుడికి పోతే దొడక గుడికి ఎందుకు వచ్చినవే అంటున్నట్ట, మనకు ఓటేస్తారని. ఎంత తప్పమ్మా అట్లా అనొచ్చామ్మా మాల వేసుకున్న వాళ్ళు? ఇప్పుడు ఎదురైంది పంతులు ముంగల్నే, ఏం పంతులు వచ్చాయి కదా మన గడ్డం రాలే. ఇంత అన్యాయం అమ్మా, ఎవరైనా గుడికి ఒక మహిళ పోతే కూడా పోనీయకుండా ఇంత అన్యాయం అమ్మా, యా ఊర్లోనే ఉందా అమ్మా? ఏ ఊర్లో లేదమ్మా ఇట్లా అన్యాయం. కాబట్టి మీరందరూ కూడా మన గ్రామ అభివృద్ధి గురించి మీ అంబడి మేమున్నాం. అర్ధరాత్రి నా ఇల్లు దగ్గరుంది, నా పెట్రోల్ బంక్ పక్కనే ఉన్నది, అర్థమే కదా? మీకు ఏ పనున్నా సరే నేను వస్తా, ఎవరికి బుగులు పట్టొద్దు, అర్థమే కదా? ఏ ఎవరికి కూడా బుగులు పట్టొద్దు, నేనున్నా మీ అంబడి. అర్ధరాత్రి నా దగ్గర రండి, ఏ పని చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నా మీ అంబడి. మీరందరూ కూడా పైన ఎంత బాగా చెప్పిందంటే సాబర్ పటేల్ వాళ్ళ భూములు దానం ఇచ్చిండ్రు ఈ ఊర్లో. మామూలు వ్యక్తులు కాదు సాబర్ పటేల్ అంటే. రాజాసాబ్ బాయ్ కొనుక్కున్నాడు సాబర్ పటేల్. మేము మేము శివరెడ్డిపల్లి పోవాలంటే చూపిస్తారు, అవు రాజాసాబ్ బాయ్ రాజాసాబ్ బాయ్ రాజాసాబ్ అంటున్నారు, అర్థమైందా? అటువంటి భూములు వెనకటికి సాబర్ పటేల్ కొనుక్కున్నాడు. కొనుక్కొని చాలా మంది ఊర్లలో భూములు కూడా దానం చేసిండు, లాగోడికి ఇచ్చిండు, భూములు ఇచ్చిండు, చాలా సహాయ సహకారాలు ఇచ్చిండు సాబర్ పటేల్. ఆయన సేవలు మరవలేని. ఈ నుంచి సురు చేస్తే పరిగి వరకు ఉన్నాయి, వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి వాళ్ళకు. కానీ వాళ్ళు ఏంటంటే సామాన్యంగా ఉంటారు, సామాన్య మనుషులాగా మనం ఉండాలి, అందరితో కలిసి ఉండాలని వాళ్ళ అభిమతం. అట్లాంటి వాళ్ళు సాబర్ పటేల్ కుటుంబం, వాళ్ళ సతీమణి డాక్టర్ అమ్మ ఫహీం సుల్తానా, ఆమె డాక్టర్గా ఉండి ఎన్నో సేవలు మన గ్రామానికి అందించి సర్ అతను సర్పంచ్గా ఉండి మన గ్రామానికి ఎన్నో సేవలు చేయడం జరిగింది. వాళ్ళ కొడుకులు కూడా మన రహీం పటేల్, అదేవిధంగా బడా పటేల్, మొహమ్మద్ పటేల్, మీకు తెలుసు ఇద్దరు ఎప్పటికీ ఎవరికి ఏడ పని పడ్డదంటే, ఏ ఊర్లో పని పడ్డదంటే కూడా అక్కడికి వెళ్ళిపోతారు. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళిపోతారు, అందరిలో కలిసిపోతారు. ఆ ఊరు ఈ ఊరు అని కాకుండా అన్ని ఊర్లో ప్రజల్లో కలిసిపోయి ఏ పని అనేది కూడా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. కాబట్టి మేము రహీం పటేల్ని మన కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్గా, ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా మీరందరూ ఏకగ్రీవంగా రహీం పటేల్ ఉండాలని అడిగినారు. అందుకొచ్చే రహీం పటేల్ని మన రాయల్ అంజయ్య కూడా చెప్పిండు, రహీం పటేల్ అయితేనే గెలుస్తాడు అని చెప్పి చెప్పిండు. కాబట్టి మేము అభ్యర్థిగా ఆల్రెడీ అనౌన్స్మెంట్ చేసినాం. ఆరు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి మన దగ్గర ఈరోజు ఫౌండేషన్ స్టోర్ చేసినాం. మన యొక్క సయ్యద్ మల్కాపూర్లో ఎన్ని రోడ్లు ఉన్నాయో అన్ని రోడ్లకు సీసీ రోడ్లు వేయించే బాధ్యత నాది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వేయించే బాధ్యత నాది. అదేవిధంగా మంచి లైట్లు పెట్టించి, ఐమాస్ లైట్లు చౌరస్తాల కాడ పెట్టించి వెలుతురు ఉంటట్టుగా చూసే బాధ్యత నాది. ఇండ్లు కట్టించే బాధ్యత నాది. ఐదు లక్షల రూపాయలు పెట్టి సొంత స్థలం ఉంటే ఆడనే ఇల్లు కట్టించే బాధ్యత నాది. లేదంటారా ఆ స్థలం కూడా లేదంటారా, అసైన్మెంట్ కమిటీ చైర్మన్ నేనే కాబట్టి స్థలం కూడా అక్కడక్కడ మిగిలిపోయినాయి ఉన్నాయి, నాకు తెలుసు, అధికారులు చెప్పారు. అది సర్వే చేపిస్తా, సర్వే చేపించి ఆడ ప్లాట్లు కూడా ఇప్పించి ఇల్లు కట్టించే బాధ్యత నాది. ఇంకా అది కూడా లేదంటే తుమ్కులగడ్డ కాడ ఉన్నది, ఆడ కూడా కట్టిన ఇల్లు కూడా ఇప్పించే బాధ్యత నాది. ఈ విధంగా మున్సిపల్ లిమిట్ లోపల ఇండ్లు లేని వాళ్ళందరూ కూడా ఇండ్లు కట్టించే బాధ్యత ఎక్కడున్నా సరే నాది అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ ఒక అభివృద్ధి దిశగా ఈరోజు పయనిస్తున్నాం. మీరు చూస్తున్నారు, మీరు పరిగి నుంచి సయ్యద్ మల్కాపూర్ రావాలంటే గత ప్రభుత్వంలో ఆ గుడికాడ నుంచి రోడ్డు చూసారు కదా, మెట్లుంటుండే, అది మొత్తం గుంతలు మెట్టెలు వాన నీళ్లు మొత్తం రోడ్డు మీద ఉంటుండే, చూసారు కదా. నేను ఎమ్మెల్యే కాగానే కొడంగల్ చౌరస్తా నుంచి రోడ్డు వేయించిన, చూసినా లేదమ్మా మీరు? వాళ్ళు పదేళ్ళ అధికారంలో ఉండి గా రోడ్డు చేయనికే శాతకాలే, గా రోడ్డు చేయనికే శాతకాలే. నేను ఎమ్మెల్యే కాగానే ఆ రోడ్డు పని పూర్తి చేపించి నాలుగు లైన్ల రోడ్డు వేస్తున్నా. ఇప్పుడు నాలుగు లైన్ల రోజు యాడికి షాద్ నగర్ వరకు వేస్తున్నా, షాద్ నగర్ వరకు నాలుగు లైన్ల రోడ్ వేస్తున్నా. అదే కాకుండా మన ఈ స్టీల్ ఫ్యాక్టరీ ముంగర ఊకే టక్కరై చచ్చిపోతుంది, ఎందుకంటే ఆడ డేంజర్ మలుపున్నది, ఆడ టర్నింగ్ చాలా డేంజర్ ఉన్నది, చాలా మంది చచ్చిపోయారు. అందుగురించే నేను నిలబడి మొన్న ఆడ రోడ్ అంతా కూడా జేసీబీలు పెట్టి పెద్దగా చేసి నాలుగు లైన్ల రోడ్డు పనులు నడిపిస్తున్నా. అదేవిధంగా పరిగి నుంచి మీరు చూస్తున్నారు నస్కల్ రోడ్ మీదకి వెళ్ళి షా మన వికారాబాద్ పోవాలంటే నాలుగు లైన్ల రోడ్ పని నడుస్తుంది, కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా పని నడుస్తుంది. అదేవిధంగా సుల్తాన్పూర్ వరకు ఆల్రెడీ పనులు జరుగుతున్నాయి, మీరు అందరూ కూడా చూస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని మన నిరుద్యోగ యువకులకు కూడా చాలా మంది ఊళ్ళో నిరుద్యోగ యువకులు హైదరాబాద్లో కూడా పోయి చిన్న చిన్న ఉద్యోగాలు, మా ఆంజనేయులు చెప్తాడు, నా దోస్తులంతా హైదరాబాద్ ఉన్నారు సార్, అంతా పనిచేస్తున్నారని చెప్తుంటాడు. చాలా మంది ఉన్నారు, యాభై అరవై మంది దోస్తులను తోలుకొని వస్తాడు ఆంజనేయులు నా దగ్గరికి. ఏం రాలేదా నువ్వు చాలాసార్లు? వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. మన ప్రాంతంలోనే ప్రైవేట్ ఫ్యాక్టరీలు పెట్టించి వాళ్ళందరూ కూడా మంచి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత నాది. కాబట్టి మనం ఇల్లు కట్టిస్తున్నాం.